హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లోని వినాయకుని పూజ చాలా బాగా చేసుకున్నాము. మీరు కూడా మీ ఫ్యామిలీతో చాలా బాగా జరుపుకున్నారు కదా. ఈ గణపతి నవరాత్రులు ఇంకా ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా వినాయకుణ్ణి కోరుకుంటున్నాను. నా డెకరేషన్ ఎలా ఉంది అండి? వినాయకుని డెకరేషన్ ఈజీగా అయ్యేలాగా చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఈ డెకరేషన్ ఎలా చేయాలో చూపిస్తాను 1 మినిట్లో. వీటికి కావలసినవి, నేనైతే బాదం ఆకులను తీసుకున్నాను, అలాగే డబల్ టేప్ తీసుకున్నాను. ఆ ఆకుకి బ్యాక్ సైడు డబల్ టేప్ను స్టిక్ చేసుకోవాలి. అలాగే ఈ గమ్తో ఈ ఆకు పైన ఇలా పెట్టుకొని గమ్ము దానిపైన గులాబీ రేకులను స్టిక్ చేసుకోవాలి. గులాబీ రేకులను స్టిక్ చేసుకోవాలి. అన్నీ ఇలా తయారు చేసుకున్న తర్వాత గోడకు ఇలా అన్నీ స్టిక్ చేసుకోవాలి. న్యాచురల్ ఆకులు కాబట్టి చాలా బాగా కనిపిస్తుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక అట్ట డబ్బాను తీసుకొని ఒక ప్లేట్తో రౌండ్గా కట్ చేసుకోవాలి. కింద స్ట్రైట్గా ఉంచుకోవాలి. అలాగే ఫ్లవర్స్ తీసుకోవాలి. మీకు నచ్చిన ఫ్లవర్స్ తీసుకోండి. ఆ ఫ్లవర్కి బ్యాక్ సైడ్ ఈ డబల్ టేప్ స్టిక్ చేయండి. స్టిక్ చేసిన తర్వాత ఈ రౌండ్ షేప్లో అన్నీ స్టిక్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా స్టిక్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.